హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్మేకర్ కర్రీ అనమాట. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. అలాగే ఇది చాలా హెల్తీ విటమిన్స్ ఉండే రెసిపీ అనమాట. అండ్ నాన్ వెజ్ తినని వారికైతే ఇది ఈజీగా మనం చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, మటన్ లాగే అనమాట. అంటే ఆ ముక్కలు అలాగా ఉంటాయన్నమాట. So healthy recipe. So చాలా ఈజీగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికైతే నువ్వులు, ధనియాలు, పల్లీలు, కొబ్బరి, చిన్న బిర్యానీ ఆకు, ఇలాచి, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కరివేపాకు, కొత్తిమీర, మిల్ మేకర్, ఆనియన్స్, టమాటోస్ అయితే మనం ఇలా రెడీ పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత మనమైతే వాటర్ కొన్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే మిల్మేకర్ ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో మిల్ మేకర్స్ వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అందులోనే ఉంచాలి. సో అలా ఉంచితే ముక్కలు అనేవి కొంచెం మంచిగా మెత్తబడతాయి అన్నట్టు. సో ఇలా మెత్తబడిన తర్వాత అందులో ఉన్న వాటర్ అన్ని తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని దానిలో ముందుగా చూపించిన పల్లీలు, అలాగే ధనియాలు, నువ్వులు, ఎండు కొబ్బరి, రెండు మూడు లవంగాలు, రెండు మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఇలాచి వేసేసుకొని మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇందులో కొంచెం మసాలా యాడ్ అనమాట, మసాలా యాడ్ చేస్తున్నాము. సో చూడండి, ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి, కాస్త వాటర్ వేసేసుకొని. అలాగే పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసిన టమాటోస్ కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని ఇది కూడా పక్కనైతే పెట్టేసుకోవాలి. So masala item and tomato soup అయితే రెడీ అయిపోయింది కర్రీలోకి. సో కర్రీ ఎలా చేయాలో చూసిద్దాము. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడిన తర్వాత అందులోనే కాస్త ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు వేసుకున్న తర్వాత అందులోనే జీలకర్ర వేసుకొని రెండు మూడు ఎండుమిర్చి వేసేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే టమాటోస్ అయితే సూప్ చేసి పెట్టుకున్నాం కదా. సో టమాటో మిక్సీ పట్టకున్నా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. సో నేను ఇక్కడైతే మిక్సీ పట్టుకున్నాను. సో మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. సో ఆ టమాటో సూప్ని అందులో మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి ఆ టమాటో సూప్ని. సో ఇలా కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలి.
దాని తర్వాత మరొకసారి కలిపేసుకొని సో దీంట్లో అయితే మనం ఇప్పుడే కారం ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇందులో ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మసాలా రెడీ చేసుకున్నాం కాబట్టి. సో ఓన్లీ ఉప్పు కారం అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకొని మరొక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. సో ఆ టమాటోస్ అయితే సూప్ కొంచెం ఉడకాలన్నమాట. సో ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కాసేపు మగ్గించుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఈ గ్రేవీ కొంచెం మరిగించుకోవాలన్నమాట. ఆయిల్లో మొత్తం కలిసేటట్టు మంచిగా మరిగించుకున్న తర్వాత దాంట్లో మీకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. సో మరి మనం మసాలా యాడ్ చేసాం కాబట్టి మరీ చిక్ చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసేసుకోండి, ఎక్కువ వాటరీగా ఉండొద్దు అనమాట. సో చూడండి, ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అదైతే మసలనివ్వాలి, పూర్తిగా చిక్కబడేంత వరకు మసలనిచ్చుకోవాలి మనం ఇలాగే. సో సరిపడేంత సాల్ట్ అయితే వేసుకొని చూసుకోవాలి, టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని ఇలా మసలించుకోవాలన్నమాట. సో చూడండి, కాస్త చిక్కబడింది అనమాట అది. సో ఇలా మసులుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సేమ్ అయితే సేమ్ మటన్ ముక్కల్లాగే ఉన్నాయండి, అవైతే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సో అలా కనిపిస్తున్నాయి. సో అవి యాడ్ చేసేసుకొని మరి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మసలించుకుంటే ఇంకా కొంచెం చిక్కబడుతుంది గ్రేవీ అనేది. సో చూడండి, చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది మరొక ఫైవ్ మినిట్స్లో. సో ఇలా ఈజీగా సింపుల్గా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చపాతీలోకి, అన్నంలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది అనమాట curry. So healthy recipe. So ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. లాస్ట్లో వచ్చేసి మనం కొత్తిమీర కరివేపాకు అయితే చల్లుకోవాలి. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి మనం లాస్ట్లో వేసుకోవాలి. సో చిక్కబడుతుంది అనమాట. సో లాస్ట్లో వేసుకుంటేనే స్మెల్ అనేది బాగుంటుంది కర్రీలో. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి కర్రీని చిక్కబడేంత వరకు. సో రెడీ అయిపోయింది చూడండి కర్రీ అయితే చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఈ విధంగా. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకేమైనా videos I mean cooking recipes కావాలంటే కింద కమెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఆ వీడియోస్ కుకింగ్ చేసేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందని నిజంగా, ఎందుకంటే మనం మసాలాతో చేసాం కాబట్టి, నార్మల్గా చేయలేదు కదా, మసాలాస్ యాడ్ చేసినాం కాబట్టి కొంచెం బిర్యానీలోకైనా బాగుంటుందన్నమాట. బిర్యానీలోకి అన్నం, చపాతీ, పూరీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇదండి మిల్ మేకర్ రెసిపీ. సో చూడండి, ఇంత చిక్కబడేంత వరకు అయితే మనం కూరని మసలించుకోవాలన్నమాట కర్రీని.
సో గ్రేవీ అయితే మంచిగా చిక్కబడింది. సో ఈ విధంగా అనమాట రెడీ చేసుకోవాలి మనం కర్రీని. నాన్ వెజ్ తినని వారికైతే చాలా బెస్ట్ రెసిపీ అండి ఇదైతే. ఒకసారి ట్రై చేసి చూడండి ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతుంది. చూసారా, చాలా టేస్టీగా ఉండే మిల్మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదనమాట ఈరోజు రెసిపీ వచ్చేసి. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూడండి, అన్నంలో కలిపితే ఎంత బాగుందో టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. మనం నార్మల్గా వండుకున్న దానికంటే ఇది చాలా బాగుంటుంది. ఓన్లీ మసాలాస్ అయితే మిక్సీ పట్టేసుకొని వేసుకోవడమే. సో టమాటోస్ అలానే వేసినా పర్వాలేదు. చూడండి, మటన్ ముక్కలాగే ఉంది same. So thanks for watching. Subscribe my channel.